హాయ్ హలో అందరికీ. ఇదైతే నిన్న ముందు రోజు నైట్ అండి. ఇది రాత్రే నేను నిరాలు చదువుకుంటున్నాడని ఇంకా సర్లే వాని దగ్గర కూర్చోవాలన్నమాట. పొద్దునకి దొండకాయలు కట్ చేసుకుందామని వచ్చాను. మా చిన్నోడైతే బుక్ పక్కకు పెట్టేశాడు చూడండి. ఇంకా ఆ దొండకాయలు తినుకుంటా, అంటే ఇవి కూడా దోసకాయలాగే ఉంటాయి కదా, కొంచెం నాకు ఇష్టం, నేను కూడా తింటాను. నేను మా నిరాలు ఒక 7-8 తినేసి ఉంటాము. అవి కూడా కొన్ని ఉన్నాయి దొండకాయలు, కట్ చేసిన చూడండి. ఇంకా మా చిన్నోడు వచ్చినాడు మధ్యలో, అరిసినా ఇంకా పక్కకి వెళ్తావా లేదా అంటే వెళ్ళిపోయినాడు. ముందే రోజు రాత్రి ప్రిపరేషన్ చేసుకుంటా అండి అలా నేను ఏమైనా చేయాలంటే. ఇవైతే మొన్న వీడియోలో చూపించాను కదా, కజ్జికాయలు డ్రై ఫ్రూట్స్ అనమాట. అంటే నేను లడ్డూల్లాగా చేద్దామని బుడ్డలు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆడిచ్చాను అనమాట. ఎప్పుడు అవే చేస్తుంటే ఎందుకు పిల్లలకి ఇలా, నేనైతే నా పెళ్ళైనప్పటి నుండి మా ఇంట్లో కజ్జికాయలు అస్సలు ఎప్పుడు చేయలేదు మేము. మా అత్త కూడా ఏం ఎక్కువ అనుకోదనమాట. సరే ఒకసారి చేద్దాం, పిల్లలకి ఇలాంటివి కూడా అలవాటు చేయాలి కదా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతేనే నేను ఎప్పుడైనా కర్జికాయలు, అక్కడ కూడా తక్కువే అండి, మా ఇంట్లో ఎక్కువ తినరు కర్జికాయలు. సరే చేద్దాము అలవాటు చేద్దాం అన్నట్లు చేసా. చాలా బాగా వచ్చాయి, ఇష్టపడి తిన్నారు అందరూ. ఇంకా తర్వాత పొద్దున చపాతీ చేద్దామని చపాతీకి రెడీ చేసుకున్నా అండి. ఇవి నైట్ కట్ చేసిన దొండకాయలు అనమాట. చూడండి ఫ్రై చేస్తున్నా. దొండకాయ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దొండకాయ ఫ్రై ఇష్టం అన్న వాళ్ళు ఎవరు ఉండరు, ఇష్టం లేని వాళ్ళు. అంత బాగుంటుంది కదా దొండకాయ ఫ్రై. కానీ కొంచెమే అయింది, మేమే రాత్రి కొన్ని తినేసినాము, నేను నిరాలు చూసుకుంటూ కట్ చేసుకుంటా. ఇంకా ఒక్కొక్కసారి అట్లా చేస్తుంటాము. ఇంకా ఫ్రై అయిపోయిందండి చూడండి ఎంత బాగా వచ్చింది. ఇంకైతే చపాతీలు తిక్కుదామని ఒక పక్క పెట్టేశానండి. ఇదిగో రౌండ్ తిక్కాను ఈరోజు. ఎప్పుడు నేను స్క్వేర్ షేప్లో మధ్యలో ఆయిల్ పట్టించి స్క్వేర్ షేప్లో మడత పెట్టి తిక్కుతాను అనమాట. ఒక్కొక్కసారి ఓపిక లేకుంటే ఇట్లా రౌండ్గా కూడా తిక్కేస్తాను. మీరు ఎంతమంది ఎలా చేస్తారో చపాతీ చెప్పండి. నేనైతే ఇలా ఒక్కొక్కసారి రౌండ్ చేస్తా, ఒక్కొక్కసారి అలా చేస్తాను. ఇంకా తర్వాత లంచ్ బాక్స్కి రైస్ కావాలన్నారు మా పిల్లలు. చపాతీ కూడా తీసుకుపోతారు, ఎందుకో రైస్ అడిగారు. మా చిన్నోడిని చూడండి తినిపించడానికి పొద్దున్నే మా తిప్పలు. ఇంతకుముందు అయితే పాలు బిస్కెట్ ఎక్కువ తినేవాడు, ఇంకా ఇప్పటి నుండి వద్దు అని మేము టిఫినే తినిపిస్తున్నాం ఎక్కువ. ఇంకా మా ఆయన తిప్పలు అనమాట పొద్దున తినాలా అని, అలానే తింటాడు. ఇంకా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నాడు చూడండి. ఈరోజు స్కూల్లో బుక్స్ ఇచ్చారనమాట. ఎన్ని బుక్స్ ఇచ్చారు చూడండి. ఇవి మా నిరాలువి మాత్రమే ఎన్ని ఉన్నాయి చూడండి. 25 నోట్స్లు ఉన్నాయి. అన్ని నోట్స్లు రాపియాలా. బుక్స్ అయితే ఇంత లావు ఉన్నాయో. ఫస్ట్ క్లాస్, ఇంకా ఫస్ట్ క్లాస్కే అన్ని ఉన్నాయి బుక్స్. నాకు భయం వేసింది బుక్స్ చూస్తానే. నేర్చుకొని వానికి నేర్పియాలా, అది ఒకటి నాకు పెద్ద టాస్క్ అనమాట. ఇంకా వీళ్ళకి రాపియడము, చదివిపియడము. చూడండి బుక్స్ అంటే ఫస్ట్ టర్మ్, సెకండ్ టర్ము మనకి ఫీజు ఎట్లా కడతామో అట్లా బుక్స్ కూడా ఉంటాయన్నమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా మూడు రకాలు ఉంటాయండి. ఇది ఫస్ట్ టర్మ్ అంట. ఇంకా బుక్స్ తర్వాత ఇస్తారు వీళ్ళు. ఇంకా ఇది దసరా వరకు కానీ జనవరి 1 వరకు కానీ ఉంటాయండి బుక్స్. తర్వాత ఇంకో స్టెప్ ఇస్తారు బుక్స్. చూడండి ఎంత లావు ఉన్నాయి బుక్స్, భయం వేస్తుంది బుక్స్ చూస్తుంటే. అది మా వాడు చూడండి, నేను ఫస్ట్ క్లాస్ ఫ్రెండ్స్ అని చెప్పి ఆడ 1 ఉందని చూపిస్తున్నాడు. ఇంకా తర్వాత క్యారెట్ రైస్ చేశానండి లంచ్ బాక్స్కి. మా చిన్న బాక్స్ మా పెద్ద బాబుకి ఇట్లా చేయాలన్నమాట. అంటే రెండు రకాలు చేయాల్సినది. ఇంకా మా పిల్లలకు కారం తినడు కాబట్టి మా చిన్నోడు. అంతే అండి ఈ వీడియో రోజు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.